కొత్త విధానం సృష్టించినారు అధ్యక్ష వీళ్ళు. ఇప్పుడు కాదు అధ్యక్ష, రెండు వేల నాలుగులో అధికారము కోల్పోయిన తర్వాత అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ప్రతిరోజు అధ్యక్ష, ప్రతిరోజు అడ్జర్న్మెంట్ మోషన్. అసలు అడ్జర్న్మెంట్ మోషన్ అనేది ఎందుకు అధ్యక్ష ఉండేది? అడ్జర్న్మెంట్ మోషన్ ఎందుకు ఇచ్చిండేది ఆ ప్రొవిజన్? ప్రతిరోజు అధ్యక్ష కేవలము సభను ఏ విధంగా జరగనీయకుండా చేయాలి అని చెప్పి ఒక వాళ్ళ వ్యూహం అధ్యక్ష. దాంతోపాటు అందరు కలిసి ఇవి పెట్టుకుండేది, పైకి ఎక్కేది అధ్యక్ష. ఎందుకు? టీవీ నుంచి టెలికాస్ట్ ఉంది అని చెప్పి పబ్లిక్ తెలియపరచాలి. చాలా చీప్ మెథడ్స్ అధ్యక్ష. ఇప్పుడు చూడండి అధ్యక్ష, పేపర్లు చింపడం వేయడము, ఇవన్నీ చాలా అన్రూలీ చీప్ మెథడ్స్. అసలు పక్క రాష్ట్రాల నుంచి చూసి నేర్చుకోవాలి అధ్యక్ష, ఏ విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు అపోజిషన్, ఎంత రెస్పాన్సిబుల్గా ఉంది అపోజిషన్ అనేది. వీళ్ళ ఉద్దేశం అంతా కూడా కేవలము సభ జరగకుండా చేయాలి, తద్వారా వాళ్ళు వాళ్ళు తీసుకున్న ప్లకార్డ్స్ ద్వారా వాళ్ళు టెలికాస్ట్ ద్వారా పబ్లిక్ ఏదో సందేశం పంపాలి. పబ్లిక్ అందరూ కూడా వాచ్ చేస్తున్నారు అధ్యక్ష. అసలు సభ ఉండేది ఎందుకు, సభ ఏ కారణం వల్ల జరుపుతున్నారు అనేది కూడా పబ్లిక్ వాచ్ చేస్తున్నారు అధ్యక్ష. వా అందులో కూడా అధ్యక్ష, అందులో కూడా వీళ్ళకి ఎట్లంటే కాపీ కొట్టడం అనేది వీళ్ళకి కాపీ రైట్ అధ్యక్ష. కాపీ కొట్టడం వాళ్ళ కాపీ రైట్. బాయ్ బాయ్ ఎక్కడి నుంచి అధ్యక్ష వచ్చిండేది ఇది? బాయ్ బాయ్ బాబు నుంచి స్టార్ట్ అయింది. బాయ్ బాయ్ బాబును కూడా కాపీనే. ఆరు వాళ్ళు ఏదో బయట ఇవి పాంప్లెట్లు పెట్టుకొని తిరుగుతున్నారు అధ్యక్ష, అవి కూడా కాపీనే. పక్క రాష్ట్రం నుంచి రెండు స్కీములు, ఆ రాష్ట్రం నుంచి రెండు స్కీములు, ఈ రాష్ట్రం నుంచి రెండు స్కీములు కాపీ. కాపీ కొట్టడం వాళ్ళ కాపీ రైట్ అధ్యక్ష, వాళ్ళకి పేటెంట్ రైట్ ఇది. కాబట్టి అధ్యక్ష పబ్లిక్ అందరు చూస్తున్నారు. అన్యాయంగా బాధాకరం ఏమంటే వాటిలో కొంతమంది ఈ టైప్ ఆఫ్ బిహేవియర్ లేని వాళ్ళను కూడా ఫోర్సిబుల్గా పైకి ఎక్కిస్తున్నారు అధ్యక్ష. కింద ఉండే వాళ్ళను కూడా పైకి లాగుతున్నారు, వస్తావా లేదని గమనిస్తూనే ఉన్నాం అధ్యక్ష.